భారీ వర్షాల కారణంగా మేడ్చల్ పెద్ద చెరువు అలుగులు పారుతుండటంతో చెరువు అలుగు కనాలపై ఉన్న కట్ట కుంగింది. పెద్ద చెరువు అలుగు భారీగా వస్తుండటంతో మేడ్చల్ పోలీసులు, మేడ్చల్ మున్సిపాలిటీ అధికారులు చెరువు కట్టపైకి ఎవరిని అనుమతించకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. మేడ్చల్ మార్కెట్ నుండి మేడ్చల్ చెక్పోస్ట్ వరకు వాహనాల రాకపోకలను నిలిపివేశారు.
ఆ! గుడ్ మార్నింగ్ అండి. నేను నిఖిత ఏడబ్ల్యూ మేడ్చల్. ఇక్కడ పెద్ద చెరువు మేడ్చల్‌కొచ్చాము. ఇక్కడ కట్ట పైన ఇట్లా గుంతలాగా పడింది. సో, అది ఇన్స్పెక్షన్ చేసాం. నేను, మా వర్క్ ఇన్స్పెక్టర్ ఇర్షాద్. సో, చూస్తున్నాం, అది చర్యలు తీసుకుంటాము. క్వాలిటీ ఇన్స్పెక్షన్ వాళ్ళు కూడా వస్తున్నారు.
పెద్ద చెరువు అలుగు కట్ట దగ్గర పొద్దున మా మత్స్యకారుల వాళ్ళు ఒక గుంత ఏర్పడడం గమనించడం జరిగింది. ఆ ఏర్పాటు గమనించినాక ఇరిగేషన్ వాళ్ళకు, ఎంఆర్ఓ వాళ్ళకు, మున్సిపల్ వాళ్ళకు సమాచారం ఇవ్వడం జరిగింది. వచ్చి వాళ్ళు కూడా పరిశీలించడం జరిగింది. దీన్ని మా పబ్లిక్ ప్రజలకు ఇబ్బంది కలగకుండా త్వరగా మరమ్మతులు చేయాలని కోరుతున్నాను.
ఉదయం గుంత ఏర్పడ్డది. మేము మత్స్యకారులం చూసినాము. చూసి అధికారులకు తెలియజేసాము. వాళ్ళు కూడా వచ్చి విజిట్ చేశారు. అయితే ఈ వినాయక చవితి ఉంది కాబట్టి జర తొందరగా మరమ్మతులు చేస్తే వినాయకుని తీస్తాం కూడా జర అనుకూలంగా ఉంటుంది నిమజ్జనానికి. లేదంటే చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది గ్రామస్తులు. జర అధికారులు తొందరగా చర్య తీసుకోవాలని కోరుచున్నాం.